హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి. చట్నీ అండి. ఇది అట్లలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసేయండి. మనం ఎంత క్వాంటిటీ వేరుశెనగలు తీసుకున్నామో అంతే క్వాంటిటీ వేపిన శనగపప్పును కూడా తీసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వేరుశెనగలను అయితే వేపేసుకోవాలి. బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగనవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. అలాగే వేపిన పచ్చి శనగపప్పును కూడా వేసుకోవాలండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. ఇవి వేగాక అందులోనే మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసేసి మొత్తం చల్లారనివ్వాలండి. పచ్చిమిర్చి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. బాగా చల్లారిపోవాలండి. చల్లారిపోయాక మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకోండి. మన రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. అందులోనే వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేయండి. అలాగే 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, 1 స్పూన్ జీలకర్రను కూడా వేసేసి ఇంకొంచెం మెత్తగా మిక్సీ పట్టేయాలి. అంతేనండి, సూపర్ ఈజీ chutney రెడీ.